మీరు నార్మల్గా రైటరు, పెద్ద డైరెక్టర్కే రాశారు, మీరు స్టేజ్ నుంచి వచ్చారు. సినిమా డైరెక్ట్ చేద్దామని ఎప్పుడు అనిపించలేదండి మీకు?
అనిపిస్తుందండి ఈ మధ్య. తప్పు అంటారా?
తప్పేం కాదు, భలేవారిలాగా ఉన్నారు. నేను ఎందుకు ఈ మాట అందరినీ అడిగే ప్రశ్న కాదండి ఇది, అందరినీ అడగలేము.
అవును,
ఏదో అక్కడ వాళ్ళల్లో ఏదైనా కనిపిస్తే అరే ఎందుకు ఈయన ఎక్స్పెరిమెంట్ చేయట్లేదు అని అనిపిస్తుంది ఇన్ జనరల్ గా. మీరేమో స్టేజ్ నుంచి వచ్చారు, మంచి క్రియేటివ్ ఎబిలిటీ ఉంది
అనిపిస్తుంది. కథలు కూడా చేశాను, అలా ఉంచాను శ్రీనివాసరెడ్డి గారి డైరెక్షన్లో అన్నట్టుగా చేశానండి. అయితే ఏదో చేసే డైరెక్షన్ చేయటం ఈజీయే, బాగా చేయటం కష్టం కదా. అందుకని కొంత పని చేయాలి, ఈ టెక్నాలజీ తెలుసుకోవాలి. ఇప్పుడు మారింది కదా, అందుకని ఏ ప్లేన్గా తీసినా చూడదు, అందులో విషయం ఉంటే టెక్నాలజీ ఓ పెట్టేసి ఇది చేసినా ఆడకపోవచ్చు.
బాగా మారిపోయింది.
దానికి ఏం కాదు. కొంచెం తెలిస్తే దాన్ని అడాప్ట్ చేసి అడాప్ట్ చేసుకోవటం అన్నీ తెలియాలి.
వాడుకోవడానికి ఉంటుంది.
అది నాకు సరిగ్గా తెలియదు. అందులో కూడా లెక్కలు ఉంటాయి,
అవును, సీన్ లెంత్లు గట్టి ఉంటాయి కదా.
లెన్స్ వేసి సెవెంటీ లెవెన్ ఫ్రేమ్స్ సెవెంటీ.
మన వంశీ గారి మనకు గుర్తుంది కదా, స్టాప్ వాచ్ పెట్టుకుని సీన్ చదవమని వారు ఎల్బి శ్రీరామ్ గారు చేస్తే అది ఎంత లెంత్ వచ్చిందో చూసుకునేవారు ఆయన.
అవునా,
ఇవన్నీ మరి డైరెక్టర్ గా ఫాలో అవ్వాలి. కానీ డైరెక్టర్ అవన్నీ ఫాలో అవ్వట్లేదండి, డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఉంటుంది, వాళ్ళన్నీ చూసుకుంటారు.
చేయాలి. అవును,
మీరు షార్ట్ చెప్పాలి, లైటింగ్ చెప్పాలి, మీ మనసులో ఉన్నది చెప్పాలి, బుర్రలో ఉన్నది, అంతే కదా.
అంతే అంతే
అంటే నేను అనేది ఆ రోజుల్లో మీకు డైరెక్షన్ ఛాన్స్ స్రవంతి రవికిషోర్ గారు వాళ్ళు మీకు బాగా క్లోజ్ సర్కిల్, ఒక చిన్న సినిమా చేయడానికి
ఇప్పుడు ఇద్దరు ముగ్గురు అడిగారు కానీ డైరెక్షన్ కండి నేను
అడిగారా?
అప్పుడు ఇంకా వేషాలు బాగా వేస్తున్నాను. ఇప్పుడు నాకు ఆ ఐడియా లేదండి, అడిగారు కాబట్టి తప్పకుండా మీ దగ్గరికి వస్తాను ఎప్పుడైనా చెయ్యాలనిపిస్తే అని చెప్పి అన్నాను అంతే.
అవునా? ఓకే ఓకే. మీకు నార్మల్గా మీరు చెయ్యాల్సిన క్యారెక్టరు, మీకోసమే చెప్పిన క్యారెక్టరు మీకు మిస్ అయ్యి ఇంకోళ్ళు చేసిన సందర్భాలు ఏమైనా ఉన్నాయండి?
ఇంకొకటి అది నాకు తెలియనే లేదేమో కానీ జరిగి ఉంటాయి, అంతే కదండి.
జరిగి ఉంటాయా?
డేట్లు అడిగి నన్ను పెట్టుకోకపోతే ఇంచుమించు మరి నాకు ఇప్పటికి తెలియలేదు అది. లేదండి ఆ క్యారెక్టర్ డెవలప్ అవ్వలేదు అని ఏదో అనేస్తారు కదా పాపం, అర్థ చేయకూడదని.
హర్ట్ చేయకూడదు. హర్ట్ చేయకపోవడం పాయింట్ ఒకటైతే, మళ్ళీ మీరు ఇంకో సినిమాకి అవసరం కావచ్చు కదా.
అది అంతేలేండి, స్మూత్గానే స్మూత్గానే చెప్తారు అబద్ధం.
ఇప్పుడు మీరు అవసరమైన స్మూత్గా చెప్తారా?
మన సినిమా వాళ్ళు చెప్పే మరీ ఎంత తీయగా ఉంటాయో మనం అస్సలు నిజమనే అనుకుంటాం.
ఆ! అవును.
Hundred percent. అంటే ఒక బ్రహ్మానందం గారు తీసుకుంటే ఒక టైంలో ఆయన కెరీర్ అయిపోయింది అన్నారు అనుకున్నారు. తక్కువ మనీ సినిమాతో మళ్ళీ ఆయన సూపర్ కంబ్యాక్.
ఆయన కెరీర్ అయిపోవడం ఏంటండి బాబు, ఏం చేయాలి, అన్నీ చేసేసాడు ఆయన.
ఇప్పుడు కాదు నేను మాట్లాడుతుంది, మనీ టైంలో అప్పటికి
ఏ ఆ! అవ్- అవ్- ఆ! ఏ కొంచెం అలా గ్యాప్ వస్తుందండి ఎవరికన్నా. ఆయన యాక్టరు, ఆర్టిస్ట్, మళ్ళీ మళ్ళీ వస్తారు.
అవునండి.
ఎవరు అర్జున్, హీరో అర్జున్ గారు అయిపోయింది అన్నాను. జెంటిల్మెన్ వచ్చింది శంకర్ గారు.
అవును, శంకర్ది.
అప్పటికి ఆయన పెద్దగా లేడు ఇంకా.
అవును, అర్జున్ లేడండి.
ఆ, ఏంటి మళ్ళీ ఎన్ని సినిమాలు ఇప్పుడు చేస్తానే ఉన్నాడు ఆయన.
అయ్యో ఎంత పెద్ద సినిమా, ఒకే ఒక్కళ్ళు లాంటి సినిమాలు, పెద్ద పెద్ద సినిమాలు చేశాడు కదా అర్జున్.
ఆ, చేశాడు.
అవును
అది వస్తుంటే గ్యాప్ వస్తుంటుంది, మళ్ళీ కావాలని పెట్టుకుంటారు, ఎవరో గుర్తు చేస్తారు, కృష్ణ భగవాన్ ఇప్పుడు లేడు కదండి, ఈ వేషం అవుతున్నా, మంచి ఐడియా ఇచ్చా మర్చిపోయాం అవుతున్నాయి ఎవడు చెప్తాడు మళ్ళీ, ఏదో అది జరుగుతుంటుంది.
అవును
కాకపోతే మీరు ఏ వేషం వేయాలో ఆ వేషం పైన నిర్ణయం పడుతుంది. ప్రతి బియ్యపు గింజ మీద మీ పేరు రాసి ఉన్నప్పుడు వేషం మీద ఉండదా?
ఉంటుంది ఉంటుంది. లే లేకపోతే మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి కొట్టుకుని వచ్చి ఏప్రిల్ ఫస్ట్ విడుదల అంత మంచి వేషం చేశారు.
అవును.
మీ సి మీ క్యారెక్టర్ సినిమాకి కీలకమైన క్యారెక్టర్, ఏ కథ మారే కథను మార్చే క్యారెక్టర్ అది మీ క్యారెక్టర్.
అవును. అవును.
మీరు ఒక్క మీరు బెస్ట్ క్యారెక్టర్స్ నావి ఈ సినిమాలు అని కనుక చెప్పుకోవాలంటే, చెప్పవలసే పరిస్థితి వస్తే మిమ్మల్ని ఎవరైనా అడిగితే వన్ టూ త్రీ ఏం చెప్తారు సార్?
కబడ్డీ కబడ్డీ మంచి క్యారెక్టర్ అండి.
అవునా?
అత్తిలి సత్యబాబు ఈవి గారిది మంచి క్యారెక్టర్. నువ్వంటే నాకు ఇష్టమని తడికిలి సత్యవతి
తడికలు సత్య
ఆ సినిమా ఆడలేదు కానీ నాకు చాలా ఇష్టం ఆ క్యారెక్టర్. ఈవీవి గారి ఇవన్నీ క్రియేషన్స్. శ్రీ డైరెక్టర్ శ్రీనివాసరెడ్డి గారిది బొమ్మన బ్రదర్స్ చందన సిస్టర్స్, ఆయన సినిమాలో ఇంచుమించు మంచి క్యారెక్టర్లు చేశాను.
అవును,
వంశీ గారి మంచి క్యారెక్టర్లే చేశాను. కొంచెం టచ్లు ఉంటే చెప్తాను. ఆ సినిమా పెద్దది అవ్వలేదు కానీ ఇద్దరు వైపులు ఆ ట్రాక్ చాలా బాగా నచ్చింది అందరికీ.
అవును,
కానీ సినిమా
ఆడలేదండి. మంచి టైటిల్ అది అసలు, కొంచెం టచ్లో ఉంటే చెప్తాను.
ఇవన్నీ నాకు నచ్చినాయి, మరి జనానికి నచ్చినాయో కాదు తెలియదు.
మీకు నచ్చింది. ఒకటి నిజమండి, అది సినిమాలు ఆడేయలేదో తెలియదు కానీ ఈ రోజున మీ తడికిల సత్యవతి క్యారెక్టర్ ఏదైతే ఉందో ప్రతి రీల్లోని ప్రతి రీల్స్ లోని అది ఎప్పుడు పర్మనెంట్.
అవును, మీరే మీరే చెప్పారు, ఎవరు ఫేస్లో ఏ పెట్టి ఇలాగ చేస్తున్నారు.
నేనే చెప్పా, ఓపెన్ గానే చెప్తాను. విజయసాయి రెడ్డి గారిని నేను అంబటి రాంబాబు గారిని పెట్టి చేసేసారు అది.
అవునా?
లక్ష్మీపతి ఆయన.
లక్ష్మీపతి చేసాడు పాపం ఆయన, is no more అనుకోండి పాపం.
చాలా మంచివాడండి, మంచి ఆర్టిస్టు.
మంచి మంచి ఆర్టిస్ట్ అండి, చాలా మంచి టైమింగ్. అసలు మీరు మీరు ప్రయాణం మొదలుపెట్టిన తర్వాత చాలా మంది యాక్టర్స్ ఇండస్ట్రీకి వచ్చారు. ఒక ఎంఎస్ నారాయణ గారు కావచ్చు, దాదాపు మీ కన్నా కొంచెం ముందు వచ్చారేమో ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు, అలాగా ఏవిఎస్ గారు, వీళ్ళందరూ వాళ్ళందరూ ఒక్కసారిగా తెరమరుగైపోయారండి. ఎలా అనిపిస్తుంది సార్ మీకు వాళ్ళ గురించి తలుచుకున్నప్పుడు?
ఏదో కరోనా లాగా కామెడీ డిసీజ్ అన్నట్టు ఒకటి వచ్చినట్టు పోయినట్టు అయిపోయింది.
అవునండి.
చూస్తుంటే అండి సినిమాలో ఏదో టికెట్లు ఏదో అమ్ముతున్నారు ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు, కళ్ళు చిదంబరం వచ్చి ఏదో అడుగుతున్నాడు, అయితే వెళ్ళిపోద్ది అయితే వస్తుంది అయితే అని ఏదో అంటున్నాడు.
ఉమ్.
ఈ పక్క ఎంఎస్ నారాయణ గారు వచ్చారు, ఈ పక్క కొండవలస లక్ష్మీపతి. ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం ఆ సీన్లో ఎవ్వరు లేరు.
ఉమ్.
టీవీ చూస్తే వీళ్ళు ఎవరు లేరే, వీళ్ళు ఎవరు లేరే అని అనుకున్న నేను కూడా ఒక రోజు ఉండం కదా,
అది వేరేలేండి.
అంతే కదా.
సరే, ఎవరు ఉండరండి, అది వేరే విషయం.
అదే
స్క్రీన్ ఎప్పుడు క్లియర్ మారుతా ఉంటుంది.
అదే అదే అలా అలా మా మారుతూ ఉంటుంది.
కానీ బట్ మీరు స్టిల్ మీరు వేరు, your your youngster ఇంకా. అంటే వా- మీకు అల్లుళ్ళు వచ్చేయచ్చు, మనోళ్ళు పుట్టేయచ్చు, కానీ మీరు మీకు డెబ్బై ఎనభయో కాదు కదా ఇప్పుడు. స్టిల్ మీరు ఇంకా ఇండస్ట్రీ మిమ్మల్ని కోరుకుంటుంది, మంచి వేషాలు ఆఫర్ చేస్తుంది. బట్ వాళ్ళు ఒక్కసారి ఒక్కసారిగా అసలు ఆయన తలసాని శ్రీనివాస్ యాదవ్ అప్పుడు సినిమాటోగ్రఫీ మినిస్టర్, ఏదైనా మంచి హోమం చేయించండి సినిమా ఇండస్ట్రీకి చేయించారు.
చేయించారు కదండి మురళీమోహన్ గారు చేయించారు.
అవును చేయించారండి. అసలు ఒక్కసారి స్పేస్ అండి, మళ్ళీ అలాంటి యాక్టర్స్ ఇప్పుడున్న ఈ కామెడీ సెటప్స్ అంటే మీరు ఎంజాయ్ చేస్తున్నారు.
అవును, వేణుమాధవ్, జయప్రకాష్ రెడ్డి గారు, మల్లికార్జునరావు మాయమైపోయారు అలా.
వేణుమా జయప్రకాష్ రెడ్డి, మల్లికార్జునరావు మాయమైపోయారండి. మల్లికార్జునరావు మీ శ్రీహరి గారు
శ్రీహరి గారు చిన్న ఏజ్.
చిన్న మల్లికార్జున గారు మీరు ఎక్కువగా వంశీ గారి ఆశ్రమం కదా అప్పుడు, రమణ మహర్షి ఆశ్రమం లాగా వంశీ గారి ఆశ్రమం.
అవునవును, అక్కడ వచ్చేవాడండి. అవును అవును అవును
ఆ మేడ మీద మహాలింగపురంలో ఆ, ఇళయరాజా గారి ఫోటోలు ఎక్కడ పడితే అక్కడ అంటించి
అదే అవునవునవును అవునవును పుస్తకాలు
ఆ, పుస్తకాలు. నేను అనేది ఒక ఒక యాంగిల్ ఆఫ్ కెరీర్ని కనుక మీరు తీసుకుంటే, అంటే మీరు మొదలైన దగ్గర నుంచి ఇప్పటి వరకు తీసుకుంటే, సరే ఎత్తుపల్లాలనండి, సాటిస్ఫాక్షను డిస్సాటిస్ఫాక్షను ఇవన్నీ ప్రతి వాళ్ళ కెరీర్లో ఉన్నవే. మీ కెరీర్గా గనక మీరు ఆలోచిస్తే ఎక్కువ పర్సంటేజ్ మీరు సాటిస్ఫాక్షన్కి ఇస్తారా, సంతృప్తికి ఇస్తారా, అసంతృప్తికి ఇస్తారా సార్?
సంతృప్తిగా.
సంతృప్తికేనా? So you are very happy with your career.
అన్హ్యాపీనెస్ ఎప్పుడు లేదు.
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 హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.